Hello taste buddies, welcome to ChethiRuchulu Kitchen. ఎప్పుడూ ఒకటే స్టైల్లో బిర్యానీ తింటూ బోర్ కొట్టిందా? అయితే ఒకసారి ఈ special chicken fry piece biryani try చేయండి. మసాలాలో బాగా ఫ్రై చేసిన చికెన్ ముక్కలు, సువాసన గల బియ్యము, ఇంకా కొంత సెమీ గ్రేవీతో కలిస్తే ప్రతి ముద్ద రుచితో నిండిపోతుంది. స్పైసీగా, ఫ్లేవర్ఫుల్గా ఉండే ఈ బిర్యానీ మొదటి ముద్ద నుంచే మనసు దోచేస్తుంది. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, స్పెషల్ డేలు ఎన్నిటికైనా ఈ రుచి మామూలుగా ఉండదు. మీరు ఇంట్లో ఒకసారి బిర్యానీ చేసుకొని ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయండి. ఎలా చేయాలో రెసిపీ చూపిస్తాను. ముందుగా ఒక కేజీ చికెన్ తీసుకొని పసుపు, ఉప్పు, కారం వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక గంట సేపు అయినా నాననివ్వండి. ఆ తర్వాత బియ్యాన్ని కడిగి నానబెట్టుకోండి. నేను నాలుగు గ్లాసులు బియ్యం తీసుకొని కడిగి నానబెట్టుకున్నాను. అలాగే నానబెట్టుకోండి. ముందుగా చికెన్ ఫ్రై కోసం సిద్ధం చేసుకుందాం. ఒక కడాయి తీసుకొని అందులో పావు కప్పు ఆయిల్ పోసుకుందాం. చికెన్ ఫ్రై అంటే మరీ డ్రైగా ఉండదు, కొంచెం సెమీ గ్రేవీలో ఉంటుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము రెండు స్టారు, మూడు లవంగాలు, ఒక యాలుక, రెండు బిర్యానీ ఆకులు, చెక్క యాడ్ చేసుకుందాం. మిగతా సగం పార్ట్ సేమ్ క్వాంటిటీలతో పక్కా తీసి పెట్టుకుందాము. మిగతా సగం పార్ట్ని మనము ఇందులో ఆయిల్లో యాడ్ చేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు షాజీరా వేస్తున్నాను, ఒక పావు స్పూను. అలాగే జీడిపప్పులు ఒక ఐదు నుంచి పది వరకు వేసుకోండి. ఐదు అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇవన్నీ బాగా కలిసేలా వేయించుకోండి. ఇప్పుడు మనము నిలువుగా తరిగిన ఉల్లిపాయ ఒకటి తీసుకొని వేయించుకుందాం. ఇది చికెన్ ఫ్రై కోసం అండి, కాబట్టి నిలువుగా తరుక్కోండి, బాగుంటుంది. అలాగే మూడు పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చుకొని వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర స్పూను యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక కట్ట పుదీనాలో సగభాగము అంటే సగం కట్ట పుదీనాని, అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా వేయించుకుందాము. చక్కగా వేగిపోయాయి. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు ఇందులో వేసేద్దాం. చక్కగా చికెన్ని కూడా బాగా కలుపుకుందాము, గ్రేవీ అంతా పట్టే విధంగా. ఒక రెండు నిమిషాల తర్వాత చికెన్ ఈ విధంగా అవుతుంది. ఈ విధంగా ఉడికి నీరు కొంచెం బయటికి వచ్చిన తర్వాత మనము ఒక హాఫ్ స్పూను పసుపు యాడ్ చేసుకుందాం. అలాగే ఒకటిన్నర స్పూను కారము యాడ్ చేసుకుందాం. ఇది బిర్యానీ కోసం, అది కూడా కేజీ బిర్యానీ కోసం కాబట్టి చూసి కొలతలు వేసుకోండి. సాల్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేశాను. అలాగే బిర్యానీ మసాలా రెండు స్పూన్లు యాడ్ చేస్తున్నాను. బిర్యానీ మసాలా ఎలా చేసుకోవాలో ముందు వీడియోలో పెట్టాను చూడండి. అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ చక్కగా కలిసేలా కలుపుకుందాం. ఇప్పుడు ఒక నిమ్మకాయ మొత్తాన్ని పిండుకోవాలి.
ఈ పులుపు ఖచ్చితంగా కావాల్సిందే ఫ్రైకి, కాబట్టి నిమ్మకాయ మొత్తం పడుతుంది. నిమ్మకాయ మొత్తం పిండండి. అలాగే పెరుగు ఒక కప్పు యాడ్ చేస్తున్నాను. చికెన్ మరీ డ్రైగా ఉండి ఉట్టి ఫ్రై పీసే వేసుకుంటే టేస్ట్ ఉండదు కాబట్టి పెరుగు యాడ్ చేసుకొని సెమీ గ్రేవీగా దగ్గరికి వండుకోండి, సరిపోతుంది. లాస్ట్లో రెండు రెబ్బల కరివేపాకు వేసాను. ఒక నిమిషము పొయ్యి మీద ఉంచిన తర్వాత ఇంకా దించేసుకోవడమే. బిర్యానీకి గ్రేవీ సిద్ధమైనట్లే. ఇప్పుడు బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒకటిన్నర స్పూను నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి ఏ బిర్యానీలోకైనా. అంతకుముందు డాల్డాలు వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎవ్వరూ వాడటం లేదు కాబట్టి హెల్తీగా నెయ్యి వేసుకోండి. తర్వాత పది నుంచి పదిహేను స్పూన్ల వరకు నూనె యాడ్ చేసుకొని మిగిలిన బిర్యానీ దినుసులు, జీడిపప్పులు వేసుకోండి. ఒక ఉల్లిపాయ నిలువుగా తరిగి వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. ఇవన్నీ వేసుకొని చక్కగా వేయించుకోండి. ఇప్పుడు ఒక మూడు పచ్చిమిర్చిని మధ్యలోకి తరిగి వేసుకోండి. పుదీనాని మిగిలిన సగం కట్ట వేసి వేయండి. అలాగే కొత్తిమీర కూడా వేయండి కొంచెం. ఇవంతా చక్కగా వేయించుకుందాం. రెస్టారెంట్కి వెళ్ళి ఫ్రై పీస్ బిర్యానీ అడుగుతుంటే సాదా బిర్యానీ ఇచ్చి చికెన్ గ్రేవీని పైన వేసి ఇచ్చేస్తున్నారు. అది ప్రాసెస్ కాదు. ఈ విధంగా ఒకసారి చేసుకోండి. అలాగే బిర్యానీ మసాలా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. అలాగే ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసాను. నాలుగు గ్లాసుల బియ్యానికి ఆరున్నర గ్లాసుల నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ నీరు అవసరం లేదు. చక్కగా వేగుతుంది నూనెలో. ఇప్పుడు మనము నీళ్ళుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనము అందులో సాల్ట్ యాడ్ చేద్దాము. రెండున్నర స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకోండి. కేజీ రైస్ కాబట్టి ఆ మాత్రం సాల్ట్ ఉండాలి. నీళ్ళు ఒక మరుగు రాగానే ఉడికించుకున్నాక ఈ విధంగా అవుతుంది. తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత తీస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడుకుతుంది. ఈ విధంగా అన్నం ఉడికితే సరిపోతుంది. ఈ అన్నం పైన ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న చికెన్ ఫ్రై గ్రేవీని వేసేసుకుందాం. మొత్తం పరుచుకోవాలి. ఈ విధంగా చక్కగా పరుచుకున్న తర్వాత హోల్స్ పెట్టుకోవాలి. మనకి లోపల వరకు గ్రేవీ అంతా ఇంకాలి కాబట్టి హోల్స్ పెట్టుకొని మూత వేసి ఒక్క పది నిమిషాలు సిమ్లో ఉంచి దమ్ పెట్టండి. చూసారు కదా, ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయినట్లే. ఎంత చక్కగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది ఈ ఫ్రై పీస్ బిర్యానీ. మీరు కూడా డిఫరెంట్ టేస్ట్ కావాలి బిర్యానీలో అనుకుంటే ఖచ్చితంగా ఈ బిర్యానీని ట్రై చేయండి. మీరు ఒకసారి ఈ రుచిని ఇంట్లో చేసి చూడండి. చూడగానే కళ్ళకు పండగ, తింటే నాలుకకు పండగ. బిర్యానీ ఎలాగో స్పైసీగా ఉంటుంది కాబట్టి రైతా అయితే కరెక్ట్గా సరిపోతుంది ఈ బిర్యానీలోకి. ఉడికిందా లేదా అని ఎటువంటి టెన్షను అవసరం లేదు. రైస్ బాగా వచ్చిందా లేదా అని ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. నేను చెప్పినట్టుగా చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. రైస్ కూడా మనం ముందుగా ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి పొడి పొడిగా వస్తుంది. ఈజీగా అలాగే ముక్క కూడా చాలా చక్కగా ఉడికిపోయింది. చూసారు కదా ముక్క ఎంత చక్కగా ఉడికిందో. ముందుగా మేనేజ్ చేసుకోవడం వల్ల ముక్కలోకి ఉప్పు కారాలన్నీ కూడా బాగా దిగాయి. చూసారా బిర్యానీ ఎంత చక్కగా, ఎంత సింపుల్గా, ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేశారంటే మీరే చెప్తారు, ఈ బిర్యానీ ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ గుర్తు రాకుండా ఉంటుందా అని. ఎప్పుడు బిర్యానీ చేయాలన్నా ఈ బిర్యానీయే గుర్తుకొస్తుంది. ఆ విధంగా ఉంటుంది టేస్ట్, my మర్చిపోలేనంతగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.